Hi friends, welcome to our channel. ఏంటి ఎక్కడికి వచ్చానని అనుకుంటున్నారా? ఇవాళ నేను బేగం బజార్కి వచ్చానండి. 2024 సంవత్సరానికి రాబోయే సంక్రాంతికి కావాల్సిన నోములు చూయించడానికి వచ్చానండి. మార్కెట్లోకి చాలా చాలా రకాల నోములు అయితే వచ్చాయి. చిన్న నోములు, పెద్ద నోములు, ఇత్తడి, రాగి, స్టీల్, అన్ని రకాల పిల్లలకు పెద్దలకు అందరికీ సంబంధించిన నోములు అయితే వచ్చాయి. ఈ షాపు వచ్చేసి సర్కిల్ దగ్గరే ఉంటుందండి. ఎగ్జాక్ట్గా మీకు ఆల్రెడీ చూపించాను కూడా స్టార్టింగ్లోనే ఎక్కడ ఉందనేది. ఎస్ఎం బ్రదర్స్ షాప్కి ఎగ్జాక్ట్ లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి.
ఏంటి
ఇత్తడి, రాగి అని చెప్పేసి ఇవి చూపిస్తున్నానని అనుకుంటున్నారా? కాదండి, అవి కూడా చూపిస్తాను. వీటితో పాటు అవి కూడా చూపిస్తానండి. 2024 సంవత్సరంలో సంక్రాంతి పండుగ సోమవారం రావడంతో సోమవారం రోజే నోముకోవాలి కాబట్టి, సోమవారం అంటే
శివుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి
శివుడికి సంబంధించిన వస్తువులు కూడా ఇక్కడ ఉన్నాయని మీకు చూపిస్తున్నాను. 2024 సంవత్సరంలో సంక్రాంతి పండుగకి శివుడికి సంబంధించిన వస్తువులు కానీ శివలింగాలు కానీ నోములు నోముకోవాలని చెప్తున్నారు.
ఈసారి తప్పకుండా
శివునికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతాయండి. అంతేకాకుండా ఏ నోముకు సంబంధించిన వస్తువులైనా ఇక్కడ చాలా రకాలుగా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి, మీకు కూడా ఒక ఐడియా అంటూ వస్తుంది. ఇలా అచ్చులు కూడా నోముకుంటున్నారు కాబట్టి అచ్చులు కూడా రకరకాల అచ్చులు ఉన్నాయి. కుడుకలు, శివపార్వతులు, నంది, వినాయకుడు, చాలా రకాల అచ్చులైతే ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ పాపెడి బిళ్ళలు కూడా ఉన్నాయి, పుస్తెలు, మెట్టెలు. మనము ఒక్కసారి బేగం బజార్ వచ్చామంటే మనకు A to Z దొరుకుతాయండి. మనకు నోములోకి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు దొరుకుతాయి ఇక్కడ. నేను ఎగ్జాక్ట్ ప్లేస్ కూడా చెప్పాను మీకు, ఏ ఏ వస్తువు ఎక్కడ దొరుకుతుంది అనేది. పతంగి నోములో వాడుకోవడానికి చిన్న చిన్న పతంగులు కూడా ఉన్నాయండి. ఇవి 13 అన్నమాట. మొత్తం ప్యాకింగ్ వచ్చేసి ఒక్క ప్యాకింగ్లో 13 పీసెస్ ఉంటాయన్నమాట. చెరకులు కూడా ఉన్నాయి, చెరకులు కూడా 13 పీసెస్ అన్నమాట. సల్ల కవ్వాలన్నమాట ఇవి. ఇవి చిన్న సైజులు ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్నాయన్నమాట. 13 13 వేసి వాళ్ళే ప్యాక్ చేశారనమాట ఇవన్నిటిని. మనకు ఇందులో చెక్కయి కావాలన్నా కూడా ఉన్నాయి, ప్లాస్టిక్వి కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి బొట్టు పిల్లలు అన్నమాట. వీటిని కూడా నోముకుంటారు. ఇవేమో సిబ్బిలు అన్నమాట. ఇవి అచ్చులు అన్నమాట, శివపార్వతుల అచ్చులు. చాలా రకాలు ఉన్నాయి ఈ అచ్చులో కూడా, ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట.
ఇక్కడ ముంజద్దండలు కూడా ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్నాయి తులభారం కోసము తక్కెళ్ళు అన్నమాట. త్రాసు అంటారు కదా, అవి అన్నమాట. 13 పీసులు ప్యాకింగ్ చేసి ఈ విధంగా పెట్టారనమాట. ఈ రుద్రాక్షలండి, ఇవి రుద్రాక్షలు ఏ నోములైనా వాడుకోవచ్చు. శివలింగాల నోముల్లో ఏ విధంగానైనా నోముకోవచ్చు. ఇక్కడ కవ్వాలు చూడండి, 13 13 ప్యాకింగ్ చేసి పెట్టారు ఈ విధంగా. ఇందులో శివలింగానికి సంబంధించిన విభూతి ఉండలు కూడా ఉన్నాయన్నమాట. విభూతి తుండలు అంటారు కదా, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉన్నాయి. పీటలు కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా రకాల పీటలు అయితే ఉన్నాయి. వుడ్వి ఉన్నాయి, సిల్వర్, గోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి. ఈ 2024 సంవత్సరంలో సంక్రాంతి రోజు నోముకోవాల్సిన లింగాలండి. ఈ స్ఫటిక లింగాలతో నోముకోవాలంట ఖచ్చితంగా. ఇందులో రకాలు కూడా ఉన్నాయండి, నార్మల్వి కూడా ఉన్నాయి. స్ఫటిక లింగాలు అన్నమాట ఇవైతే. నార్మల్ లింగాలు కూడా ఉన్నాయి. ఇవి నార్మల్ అన్నమాట. ఇవి కూడా 13 13 వేసి ప్యాక్ చేశారనమాట. తామర గింజలు, గవ్వలు, గురి గింజలు, కాటుకలు చాలా రకాలు ఉన్నాయండి ఇందులో. ముత్యాలు, పగడాలు, నల్లలు అన్ని రకాల వస్తువులు అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ పెళ్లి నోముకు సంబంధించిన వస్తువులు కూడా దొరుకుతాయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఇత్తడి రాగి నోములు బీబీ గుప్తా కంపెనీలోనండి. ఈ
షాప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా సత్యనారాయణ స్టీల్ బాసన్ల పక్కకే ఉంటుందండి ఇది.
ఇప్పుడు మీకు చూపిస్తున్న నోము ఐటమ్స్ అన్నీ ఈ షాప్లో దొరుకుతాయన్నమాట. ఇక్కడ చూపిస్తుంది తులసి కోట అండి. ఇది తులసి నోముల్లో వాడతారు. 13 పీసు ఒక నోము అన్నమాట. నోముకు ఎంత అవుతుందో దాని ప్రైస్ కవర్ పైన వేసి పెట్టారనమాట. మనము ప్రతి ఒక్క దాని వస్తువు ప్రైస్ అడగాల్సిన అవసరం లేదండి. అక్కడ ఆల్రెడీ రేట్ వేసి పెట్టారనమాట వాటిపైన. ఒక్క నోముకు ఎంత అవుతుంది దాని ప్రైస్ అనేది కవర్ పైన వేసి పెట్టారు చూడండి, అట్లాగనమాట. ఈ ఇత్తడి ఐటమ్స్ అనేటివి లైట్ వెయిట్లో ఉన్నాయి, వెయిట్ ఎక్కువ ఉన్న దాంట్లో కూడా ఉన్నాయండి. అన్ని రకాల క్వాలిటీలో కూడా ఉన్నాయి, సైజులో కూడా ఉన్నాయి. ఇలాంటి పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా నోముకుంటారండి, అలాంటివి కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి అన్ని బాక్సులు, కుంకుమ పెట్టెలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ పూల బుట్టీలు చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి.
చూడండి, చిన్న చిన్న గంటలు కూడా ఉన్నాయి. చిన్న ఐటమ్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, గ్లాసులు ఎంత బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి కదా చూడడానికి. గ్లాసులు అన్నమాట అవి. ఇక్కడ దీపాలు అన్నమాట. మనము కార్తీక మాసంలో ఉసిరి దీపాలు పెట్టుకుంటాం కదా, నేలపైన డైరెక్ట్ పెట్టకుండా ఇలాంటి చిన్న చిన్న దీపం దాంట్లో పెట్టేసి పెట్టుకోవచ్చు అన్నమాట. చూడడానికి కూడా బాగున్నాయి కదా, డైరెక్ట్ ఇందులో కూడా దీపాలు పెట్టుకోవచ్చు అన్నమాట. ఏ నోము కావాలంటే ఆ నోము ప్రైస్ ఈ బుట్టిల పైన రాశారండి. 640 అక్కడ కనిపిస్తుంది కదా, దాని ప్రైస్ అన్నమాట. 13 పీసెస్ ప్రైస్ అన్నమాట. ఏ బుట్టలో ఉన్న వస్తువుకు ఆ బుట్టకు రాశారనమాట ఆ విధంగా. మీకు చాలా వరకు ఇత్తడి సామాన్లు లైట్ వెయిట్లో దొరకాయని అనుకుంటారు. చూడండి ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయి దీపాలుగా కానీ అవన్నీ చూడడానికి చాలా లుక్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్లో కూడా ఉన్నాయన్నమాట. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడైతే. ఇత్తడి ఐటమ్స్ ఉన్నాయి, రాగి ఐటమ్స్ ఉన్నాయి. చూడండి రాగి చెంబులు ఇవి సైజుని బట్టి ఉన్నాయన్నమాట. ఇందులో కూడా ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా రకాలు ఉన్నాయండి. ఇత్తడి సామాను, రాగి సామాను నోములలో చాలా రకాలు ఉన్నాయి. ఇది చూడండి, ఇదైతే క్వాలిటీ చాలా బాగుందండి. గర్జలు గీకే స్పూన్ అన్నమాట అది. ఇన్ని రకాలైతే ఎప్పుడు కనిపించవండి, ఒక 4-5 రకాలు మాత్రమే కనిపిస్తాయి. ఈ ఇయర్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి, నార్మల్ వెయిట్లో కూడా ఉన్నాయన్నమాట.
ఇక్కడ ప్లేట్స్ చూడండి, సైజులను బట్టి ఉన్నాయి రేట్లు. 13 పీసెస్ రేట్ అన్నమాట అవన్నీ. ఇది పూజా సెట్ అన్నమాట. 2 దీపాలు, గంట, గిన్నె, కుంకుమ డబ్బి, ఒక ప్లేట్ అన్నమాట. అవి 13 సెట్స్ అన్నమాట 950కి. ఇవి గ్లాసెస్ చూడండి ఎంత బాగున్నాయి. ప్లేట్లలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ప్లేట్లు, చెంబులు, గ్లాసులు అన్నీ ఉన్నాయి. ఈ ఇత్తడి ఐటమ్స్ అన్నీ ఇప్పుడు చూపిస్తున్నాయి అన్నీ లద్దురం ఉపాధ్యాయ షాప్ అండి. షాప్ నేము నేను విజిటింగ్ కార్డు కూడా పెడతాను, కావాల్సిన వాళ్ళు వెళ్ళండి. ఇవన్నీ న్యూ స్టాక్ అండి, 2024 స్టాక్ అన్నమాట సంక్రాంతివి. మళ్ళీ లాస్ట్ ఇయర్ అలానే అనుకోకండి, ఇవన్నీ న్యూ స్టాకు, ఈరోజే వచ్చాయంట స్టాక్ మొత్తము. మీ అందరి కోసం యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. త్వరగా వెళ్తే మీకు అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, సైజులు దొరుకుతాయి, చాలా రకాల ఐటమ్స్ కూడా ఉన్నాయి అక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో యూజ్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, షాప్ నేమ్ కూడా చూపిస్తున్నాను, ఏ షాప్లో ఏ ఐటమ్స్ ఉన్నాయి అని చెప్పి. మళ్ళీ విజిటింగ్ కార్డ్ కూడా పెడతాను, దాని మీద కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి, కావాలన్న వాళ్ళు వెళ్ళండి. చూడండి, విజిటింగ్ కార్డు పెట్టేస్తున్నాను, అడ్రస్ ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. మళ్ళీ ఇది ఎక్కడ అని అడగకండి నన్ను. ప్లేట్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఇందులో సైజులు కూడా ఉన్నాయండి. ఇది చిన్న సైజ్ అనమాట, ఇందాక చూపించింది పెద్ద సైజ్ అది. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టడం వల్ల 10 మందికి చేరుతుంది ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా ఎంతో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.